వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో 24వ శ్లోకం చెప్పుకుందాము. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. భూత పేత పిశాస సాకిని డాకిని గాలి శబ్దాలు కూడా జోలికి రావు. ఎప్పుడైతే మహావీర్ అనేటువంటి యొక్క నామం వింటాయో ఇవన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కడెక్కడో ఉండవండి, ఇవన్నీ మనలోనే ఉంటాయి. ఇంతకుముందు ఏంటంటే రాక్షసులు వేరే చోట ఉండేవారు, ఆ విధంగా నరులు వేరేవారు, దేవతలు వేరే చోట ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే మనిషిలోనే రకరకాల ప్రవర్తన పట్టి సమయం పట్టి ఆ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే ఆ కోపం పెరుగుతూ ఉంటుందో మనిషికి, ఆ కోపం క్రోధం కింద మారినప్పుడు ఆ కోపం క్రోధం కలిసి మనము భూత పేత పిశాచ లాగా ప్రవర్తిస్తూ ఉంటాం అన్నమాట. అటువంటి అన్నీ వెళ్ళిపోవాలి, తరిమి కొట్టాలి, మనలో ఉండేటువంటి దుర్గుణాలన్నీ పోవాలి అంటే నిత్యము కూడా మనము anjaneyaswamy యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. భూత పిశాచ నికటనహి యావై మహావీర జబ నామసునావై. ఆ మహావీర్ అనేటువంటి నామమే అన్నీ కూడా పోగొడుతుంది. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.